To SSC Media One channel.
Shivasai కుటుంబ సభ్యులందరికీ శుభోదయం. ఈరోజు అనగా 8/7/2024 సోమవారం రోజున మన కంపెనీలోని గోదావరిఖని బ్రాంచ్ నందు మండల్ సూపర్వైజర్ మరియు ఇన్సూరెన్స్ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నటువంటి అనిశెట్టి స్వప్న గారి భర్త అనిశెట్టి అశోక్ గారి పుట్టినరోజు సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలని తెలియజేస్తున్నాము. మరియు వారి కుటుంబ సభ్యులు పిల్లలు సాయి రిషి, శ్రీచరణ్, అమ్మ నాన్న రాజయ్య, లక్ష్మి, అత్తమామ మల్లమ్మ, ఓదెలు, అక్కలు లలిత, రాజమణి, శ్రవంతి, అంజలి, బావలు శంకర్, నరేందర్, కోడళ్ళు సౌందర్య, సంధ్య, సోని, అల్లుళ్ళు సతీష్, ప్రేమ, నందు, అయాన్ష్, కొడుకులు ప్రవీణ్, హరీష్, బామ్మర్దులు రాజ్ కుమార్, వెంకటేష్, సాగర్, ఇతర కుటుంబ సభ్యులు. అనిశెట్టి అశోక్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో మరిన్ని ఉన్నత స్థాయిలకి ఎదగాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday Ashok గారు.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.